మంగళగిరి రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గా యార్లగడ్డ శ్రీనివాసరావు నియమితులయ్యారు. సుమారు నెల రోజుల క్రితం మంగళగిరి రూరల్ కు అటాచ్ చేసిన శ్రీనివాసరావుకు రెగ్యులర్ పోస్టింగ్ ఇస్తూ గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. సిఐ శ్రీనివాసరావు స్వస్థలం పిడుగురాళ్ల సమీపంలోని బ్రాహ్మణపల్లి. వ్యవసాయ కుటుంబ నేపథ్యం నుంచి ఎదిగిన శ్రీనివాసరావు వారి కుటుంబాల్లో మొదటి ప్రభుత్వ ఉద్యోగి కావటం విశేషం. డిగ్రీ పొన్నూరులోను, ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో ఎంకామ్ 1989-91 కాలంలో పూర్తి చేశారు. తొలినాళ్లలో ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్ గాను, తదుపరి కానిస్టేబుల్ గాను పనిచేస్తూ ఎస్ఐ పోస్టింగ్ కోసం పోటీ పరీక్షలు రాశారు. ఈ క్రమంలో 2002 ఎస్ఐ బ్యాచ్ కు చెందిన శ్రీనివాసరావు పర్చూరు, బేస్తవారిపేట, గిద్దలూరు, ఉలవపాడు, కొరిసపాడు పోలీస్ స్టేషన్లలో ఎస్ఐగా సేవలందించారు. 2017లో సిఐగా ఉద్యోగోన్నతి పొందిన యార్లగడ్డ శ్రీనివాసరావు తుళ్లూరు ట్రాఫిక్ సిఐగాను, వెంకటగిరి, చీరాల సర్కిల్ ఇన్స్పెక్టర్ గాను సమర్థవంతంగా పనిచేసి పోలీస్ డిపార్ట్మెంట్ లో గుర్తింపు పొందారు. 2007లో శ్రీనివాసరావు ప్రెసిడెంట్ గ్యాలంటరీని కూడా అందుకున్నారు. తొలినాళ్లలో కానిస్టేబుల్ గాను పనిచేసిన శ్రీనివాసరావుకు పోలీస్ డిపార్ట్మెంట్ లో కింది స్థాయి సిబ్బందితోనూ ఇట్టే మమేకం కాగలరని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక తాజాగా మంగళగిరి రూరల్ సిఐగా బాధ్యతలు స్వీకరించిన శ్రీనివాసరావు మరింత గుర్తింపు తెచ్చుకోవాలని మంగళగిరి టైమ్స్ కోరుకుంటూ మంగళగిరి రూరల్, దుగ్గిరాల పోలీస్ స్టేషన్ల పరిధిలో తనదైన మార్కును వేయబోతున్నారు.
గత నెల 19వ తారీఖున ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మేము ఇక్కడ మంగళగిరి రూరల్ సర్కిల్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంపార్టెంట్ విషయాల గురించి ఇక్కడ కొన్ని ఫోకస్ చేయటం కానీ, తర్వాత ఇంపార్టెంట్ కేసుల గురించి కానీ చూడటం జరుగుతూ ఉంది. తర్వాత రీసెంట్గా ఈ రోజున మనకి వెలువడిన బదిలీల డిఓల్లో ఇక్కడ పర్మనెంట్గా ఇన్స్పెక్టర్గా ఇక్కడ పోస్టింగ్ ఇవ్వటం జరిగింది. దీనిలో నేను ఈ 40 రోజుల కాలంలో ఇక్కడ అబ్జర్వ్ చేసిన విషయాలు కొన్ని మంగళగిరి రూరల్లో కొన్ని ఉన్నాయి. దాంట్లో ఏంటంటే ఎస్పెషల్ ఇక్కడ కొన్ని కాలేజెస్ కానీ, తర్వాత అప్ గ్రౌండ్ టౌన్ కాబట్టి నెక్స్ట్ క్యాపిటల్ జోన్లో వస్తుంది కాబట్టి కొన్ని కొన్ని ఇష్యూస్ అవన్నీ నేను అబ్జర్వ్ చేయటం జరిగింది. దాంట్లో ఏంటంటే ఎక్కువగా ల్యాండ్ ఇష్యూస్ ఎక్కువగా వస్తూ ఉన్నాయి మామూలుగా కొన్ని, అవన్నీ కూడా యాక్చువల్గా సివిల్ రిలేటెడ్ మ్యాటర్స్ మ్యాక్సిమం దాని కన్సర్న్ వాళ్ళకి డైరెక్షన్ చేసి పంపించేస్తూ ఉన్నాము. తర్వాత ఇక్కడ మనకి ఏంటంటే కొంచెం యూత్ కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న బ్యాడ్ హ్యాబిట్స్కి వాటికి వీటికి ఇదైపోయి కొంచెం వాళ్ళు తప్పుడు మార్గంలో నడుస్తున్నట్టుగా వ్యవస్థ వాటి మీద కూడా కొంచెం నిఘా పెట్టడం కానీ, వాటి మీద కంట్రోల్ చేయడానికి మా వంతు ప్రయత్నంగా కొంచెం గాంజా కేసులు కానీ అవి కానీ ఇవి కానీ బుక్ చేయడం జరుగుతుంది. తర్వాత ట్రాఫిక్ రెగ్యులేషన్స్ సంబంధించి కానీ, తర్వాత ఈ హైవేలకు సంబంధించి కొన్ని ప్రికాషన్స్ అవి తీసుకుంటున్నాము. ఈ స్కూల్స్, కాలేజెస్ వదిలే టైంలో కొంతమంది యూత్ ఆడపిల్లల్ని కామెంట్ చేసే వాళ్ళ మీద కూడా నిఘా పెట్టి కొంచెం చూడటం జరుగుతూ ఉంది. ఇక ప్రస్తుతం అయితే మాత్రం ఇప్పుడు కొన్ని ఇంపార్టెంట్ కొన్ని కేసెస్ చూస్తున్నాము. ఆ కేసెస్ కాన్సన్ట్రేట్ చేసాం. దాంట్లో కొంత వర్కౌట్ జరుగుతూ ఉంది, అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. అదర్ దాన్ that ఇంకా మనం ఇంకా చూస్తే కనుక ఎస్పెషల్లీ ఈ అంత చిన్న ఇప్పుడే డెవలపింగ్ సిటీ, క్యాపిటల్ ఇదిలో ఉంది కాబట్టి మనకి ఏంటంటే చిన్న చిన్న నేరాలు, హౌస్ అఫెన్స్లు అవి బ్రేకింగ్స్ అవి జరుగుతూ ఉన్నాయి కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్. అవన్నీ కూడా వాటి మీద బీటలు అని అన్ని నైట్ స్ట్రెంగ్తన్ చేయటము, ఈ సస్పెక్ట్స్ కానీ వాళ్ళందరినీ ఐడెంటిఫై చేయటము, వాళ్ళకి సంబంధించి వాళ్ళ మీద నిఘా పెట్టడము. తర్వాత కొంతమంది ప్రీవియస్గా కొన్ని కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి బాడీలీ అఫెన్సెస్లో చిన్న రకరకాల యాంటీ సోషల్ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయటం జరుగుతున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. వాళ్ళ మీద కూడా నిఘా పెట్టి వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయటం కానీ జరుగుతుంది. భవిష్యత్తులో ఏ సమాచారం ఉన్నా ఏదున్నా కానీ కొంచెం ప్రజలు కూడా తెలియజేయమని కోరుతూ ఉన్నాను. దీనిలో భాగంగా మీ అందరూ సహకరించాలని, ఈ ప్రజాసేవలో ప్రజలకు ఉపయోగపడే సౌకర్యాలు కానీ లేకపోతే వాళ్ళు చేసే సేవలు కానీ సదా మేము కృతనిశ్చయంగా ఉంటామని కోరుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.